వికలాంగుల హక్కుల చట్టం వికలాంగులకు ఎన్నో అవకాశాలు ఇచ్చింది. కానీ వికలాంగులు, వికలాంగుల సంఘాలు, వికలాంగుల సమాజం ఎవరు కూడా సరిగా వాడుకోవటం లేదు. నేను ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం ప్రతి జిల్లాలో ప్రత్యేక కోర్టులు ఉన్నాయి. ఎవరు కోర్టులను వాడుకోవటం లేదు. ఎందుకంటే రైట్ టు ఇన్ఫర్మేషన్, సమాచార హక్కు చట్టం కింద మేము సమాచారం సేకరిస్తే ఎక్కడ కూడా ఏ కోర్టులో కూడా కేసులు ఫైల్ అయినట్టు ఇంతవరకు సమాచారం లేదు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో కూడా సెక్షన్ 92 కింద ఫైల్ అయినట్టు అక్కడక్కడ కనిపిస్తున్నాయి, కానీ ఎక్కడ కూడా 92 కూడా ఇంప్లిమెంట్ అయినట్టు లేదు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మనకు ఒక ప్రత్యేక కోర్టు ఉంది. రాష్ట్ర కమిషనరు వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం రాష్ట్ర కమిషనర్ కార్యాలయము, రాష్ట్ర కమిషనర్ పరిధి ఒక కోర్టు. అది రాష్ట్ర స్థాయిలో మనకు తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో, ఏ గ్రామంలో, ఏ మారుమూల ప్రదేశంలో ఎలాంటి అన్యాయం జరిగినా ఇక్కడ రాష్ట్ర కోర్టు ద్వారా కూడా న్యాయం పొందొచ్చు. ఈ కోర్టుకి ఏం అధికారాలు ఉన్నాయి మనందరికీ తెలుసు. సివిల్ కోర్టు తరహా అధికారాలు ఉన్నాయి. సివిల్ కోర్టు తరహా అధికారాలు అంటే సమన్లు జారీ చేయొచ్చు, నోటీసులు ఇవ్వచ్చు, సాక్ష్యాలు సేకరించవచ్చు, ఎంక్వైరీ విచారణ చేయొచ్చు, తర్వాత ఎవిడెన్స్ సాక్ష్యాల మీద విచారణ చేయొచ్చు. అంతేకాకుండా సివిల్ కోర్టు అధికారాలలో ప్రత్యేకంగా విట్నెస్లను కూడా క్రాస్ ఎగ్జామ్ చేయొచ్చు. అంటే సాక్షులని ప్రశ్నించవచ్చు, సాక్షులని విచారించవచ్చు. ఇన్ని రకాల అవకాశాలు ఉన్న దగ్గర రాష్ట్ర కోర్టు కానీ జిల్లా కోర్టులు కానీ ఎందుకు ఉపయోగించుకుంటలేరు అనేది ఒక పెద్ద ప్రశ్న. అందుకే ఈ సందర్భంగా అందరూ కూడా రాష్ట్ర స్థాయి కమిషనర్ కోర్టు, జిల్లా కోర్టులను తప్పకుండా ఉపయోగించుకోవాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. దీనికి ప్రత్యేకంగా ఆదేశాలుండి జిల్లాల్లో ఎస్టాబ్లిష్మెంట్ అయి ఉన్న తర్వాత కూడా సరైన అవేర్నెస్ లేక, సరైన సమాచారం లేక మరి వికలాంగులు ఆ స్థాయికి వెళ్ళలేకపోతున్నారు. ఇప్పటికైనా మీరు ఎలాంటి అడ్వకేట్ సహకారం లేకున్నా, ఒకవేళ అడ్వకేట్ సహకారం పెట్టుకున్నా కానీ మీరు స్వతహాగా కూడా డైరెక్ట్గా జిల్లా జడ్జిని కలవచ్చు, రాష్ట్ర స్థాయిలో కమిషనర్ కార్యాలయాన్ని జడ్జి హోదాలో న్యాయం చేయమని కలవచ్చు, న్యాయం పొందవచ్చు. సుప్రీంకోర్టు కూడా చాలా తీర్పులలో కమిషనరేట్ కోర్టు కూడా సివిల్ కోర్టు తరహాలో చాలా ఫంక్షనింగ్ చేయాలి, చాలా అధికారాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. జిల్లా కోర్టులు అయితే డైరెక్ట్ హైకోర్టు నుంచే నియామకం చేసి డిజిగ్నేటెడ్ చేయటం జరిగింది. ఇక్కడ మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే సమస్యని పరిష్కారం చేసుకునే మనకు అవకాశం ఉన్న మార్గాలు జిల్లా కోర్టులు, రాష్ట్ర కమిషనర్ స్థాయి కోర్టును ఖచ్చితంగా ఉపయోగించుకోవాలనే ఒక ప్రయత్నం అందరూ చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
సబ్స్క్రైబ్. Thank you.